హాయ్ అండి, నేను మీ Siri Siva. అందరూ ఎలా ఉండారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఇప్పుడైతే తమ్నేల్ ఆల్రెడీ చూసుంటారు కదండి మీరు. ఇప్పుడు వచ్చేసి మటన్ బిర్యానీ చేస్తున్నానండి ఇంట్లో. అది మీకు కూడా షేర్ చేద్దామని పెట్టాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఎప్పుడు ఎలా వేస్తాను ఏంటి అని మీకు చూపించలేదు కదా, అందుకని చూపిస్తున్నానండి. ధనియాలు, పట్టా మొగ్గ రెండు వేసి మిక్సీకి బాగా మెత్తగా వేసుకున్నాను, చూసారా. ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లుల్లి రెండు వేసి మిక్సీకి పట్టుకుందాము. కొంచెం వాటర్ వాటర్ వేసి మిక్సీకి పెట్టి పెట్టుకుందామండి, పక్కకు పెట్టేసుకుందాము. ముందుగా మనం చేసి పెట్టుకోవాల్సినవి, అందుకని ఇలా చూపిస్తున్నాను మీకు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వచ్చేసి దీన్ని మిక్సీకి వేసి పక్కన పెట్టేసుకుందామండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. ఇప్పుడు వచ్చేసి పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటో, ఎర్రగడ్డ అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఒక ఎర్రగడ్డ, మూడు టమాటోలు, మూడు పచ్చిమిర్చి అండి. ఇప్పుడు వచ్చేసి మటన్ వచ్చేసి ఎప్పుడు ఉడికిచ్చిన తర్వాత చూపిస్తాను కదండి, అందుకని ఇప్పుడైతే ముందే చూపిస్తున్నాను మీకు. మటన్ అంతా నీట్గా కడిగి పెట్టేసుకున్నాను. తర్వాత పసుపు, కారము, ఉప్పు మూడు వేసి కొంచెం పైకి చిలకొట్టినట్టు పెట్టుకొని మంట మీద పెట్టుకుందామండి. స్టవ్ అయితే వెలిగిద్దాము. వెలిగించి దీనికి మూత ఇప్పుడే పెట్టుకోకూడదండి, దాంట్లో వాటర్ వస్తాయి కదా, అవి చూసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఆ తర్వాత మూత పెట్టుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇప్పుడైతే ఇలా చిలకొడుతున్నాను. చిలకొట్టిన తర్వాత కాసేపటికి వాటర్ అయితే పోసుకుందాము. వాటర్ పోసుకొని దాంట్లో ఎన్ని నీళ్లు వచ్చాయో ఏంటో చూసుకొని అప్పుడు తర్వాత కొద్దిగా వాటర్ పోసుకుందామండి. అవైతే నాకు సరిపోతాయి. ఆల్రెడీ నీరు దాంట్లో ఉంది చూడండి మీరే, సరిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఉడకబెట్టుకుందామండి. ఒక చిన్న లైక్ ఇస్తున్నాను ఫ్రెండ్స్, ప్లీజ్. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలి, నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి బాస్మతి రైస్ అండి, నాలుగు గ్లాసులు అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మాకంటే కొంచెం ఎక్కువ మంది ఉంటాం కదా, అందుకని నాలుగు గ్లాసులు అయితే తీసుకుంటున్నాను. అత్తమ్మ వాళ్ళకి అందరికీ పెట్టాలి కదా. మేమైతే అందరం బాగుంటామండి.
ఎవరేం చేసుకున్నా అందరం పెట్టుకుంటాము, కలిసే తింటూ ఉంటామండి మేము. ఇప్పుడు వచ్చేసి నాలుగు గ్లాసులు వేసానండి. నాలుగు గ్లాసులకి ఇప్పుడు వచ్చేసి ప్యాన్ పెట్టాను. ప్యాన్లో వచ్చేసి ఆయిల్ ఆల్రెడీ ఆయిల్ వేసాను. ఆయిల్ వేసిన తర్వాత వచ్చేసి దానిలో బిర్యానీ ఆకు, బిర్యానీ సామాను ఉంటాయి కదండి, అవన్నీ వేసాను. బిర్యానీ సామాన్ వచ్చేసి బయట ఫైవ్ రూపీస్లో దొరుకుతుందండి, అవే వేసుకున్నాము. అవి వేసిన తర్వాత కొంచెం బాగా వేగాలి. వేగిన తర్వాత వచ్చేసి ఎర్రగడ్డ వేసుకుందామండి. ఎర్రగడ్డ వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. బ్రౌనిష్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా వేయించుకొని పచ్చిమిర్చి కూడా వేసాను. పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. అలాగే బాగా కలపెట్టుకుంటూ ఉండాలండి. బాగా బ్రౌనిష్ కలర్లో వచ్చేసాయి కదా. ఈ స్టేజ్లో వచ్చేసి టమాటోస్ వేసుకుందామండి. మీకు చూపించాలని పైకి ఎలా అలా కలిపెడుతున్నాను. టమాటాలు అయితే వేసేసుకుందాము. ఇవి కూడా బాగా వేయించేసుకోవాలి. బాగా జ్యూసీ జ్యూసీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. బాగా కలిపెట్టుకుంటూ వాటిని చితక్కొట్టుకుంటూ బాగా జ్యూసీ లాగా రావాలండి. ఇప్పుడు వచ్చేసి చూసారు కదా, మటన్ విడిగా తీసి పెట్టేశాను. దాంట్లో వాటర్ అయితే అలా ఉంచాను. దాంట్లో ప్యాన్లో పోసుకునేదానికి ఉడికించుకున్న నీళ్ళైతే బాగుంటాయండి, టేస్టీగా ఉంటుంది బిర్యానీ. అందుకని చెప్పి అది విడిగా తీసి పెట్టాను. ఇప్పుడు వచ్చేసి పుదీనా కొత్తిమీర రెండు వేసేసుకొని బాగా వేయించుకుందామండి. వేయించుకున్న తర్వాత బాగా వేగాలండి. బాగా వేగేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ చేసి పెట్టుకున్నాం కదా, పక్కన పెట్టుకున్నాము. ఇది ప్రాసెస్గా చెప్తున్నానండి మీకు ఎలా ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పి, గబగబా అయిపోనాటికి. ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాము. దాంట్లో ఇంకా ఒకరు ఉంటుంది కదా, దాన్ని వచ్చేసి వాటర్ పోసి పోసేసుకొని అప్పుడు కలిపెట్టుకుందామండి. బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. అప్పుడైతే కొంచెం డైజెషన్ బాగా అవుతుంది. అట్టే పచ్చిగా ఉంటే మాత్రం అరగదండి, గొంతులో ఉన్నట్టే ఉంటుంది బిర్యానీ. అందుకని బాగా వేయించుకుందామండి. అడుగు మాడినా పర్వాలేదు, ఏం కాదు. ఇక్కడ వచ్చేసి బియ్యం కడిగి పెట్టేసుకున్నానండి. ఇప్పుడే కడగాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేశాను కదా, అప్పుడు కడిగి పెట్టుకుంటే మరీ కూడా ఎక్కువ నానకూడదండి. నానే అంటే విరిగిపోద్ది అన్నము. అందుకని చెప్పి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత నానబెట్టాను. అలాగే నానపెట్టుకోండి మీరు కూడా.
ఇప్పుడు వచ్చేసి చూసారు కదా, బాగా వేయించేసాను, బాగా వేగిపోయింది. అడుగు కూడా మారుతూ ఉందండి, మీకు కనిపించట్లేదు. ఇప్పుడు వచ్చేసి నేను చూపించాను కదా మీకు ఉడకబెట్టుకున్న వాటర్ అండి అవి మటను. ఆ వాటర్ వచ్చేసి గ్లాస్ నిండా వచ్చేంత వరకు చేసుకొని పోసుకోవాలి. ఎంత ఉంటే అంత పోసుకోవచ్చండి, రెండు గ్లాసులు వచ్చినా పర్వాలేదు, కానీ నాకు అంతే ఉన్నాయి అందుకని చెప్పి ఒక గ్లాస్ అయితే పోసాను. కొరవ వచ్చేసి వాటరే పోసానండి. ఇప్పుడు వచ్చేసి నాలుగు గ్లాసులకి ఆరు గ్లాసులు అయితే పోసుకోవాలండి వాటరు. ఆరు గ్లాసులు అయితే పోసాను. పోసిన తర్వాత బాగా కలపెట్టుకొని ఉప్పు కారము రెండు సరిపోయాయో లేదో చూసుకొని ఆమెను మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు వచ్చేసి దీంట్లో నీళ్ళు పోసేసుకున్నాం కదా. ఇది వచ్చేసి బిర్యానీ పొడి అండి, నేను చేసి పెట్టుకున్నాను, ఆల్రెడీ ఛానల్లో ఉంది, మీరు సెర్చ్ చేసుకోవాలంటే చేయండి, చూసి చూడండి. మీరు ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని ఛానల్లో అయితే పెట్టున్నాను బిర్యానీ మసాలా, మీరు చూడండి. ఉడికిపోయింది కదా. ఈ ఈ ఈ బిర్యానీ మసాలా వేస్తే బాగా టేస్ట్ ఉంటుందండి బిర్యానీ, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీరే ట్రై చేసి ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బియ్యం అయితే వేసేస్తున్నాను, వేసేసాను. వేసేసిన తర్వాత బాగా అలా ఇలా కలపెట్టుకోవాలండి. మీకేమన్నా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తానండి. బాగా కలపెట్టుకొని ఈ స్టేజ్లో మటన్ ముక్కలు కూడా వేసేసుకోవచ్చండి. బాగా ఉడికిపోయి ఉడికిపోయి ఉన్నాయి నాయి, అందుకనే వేయలేదు, లాస్ట్లో వేస్తాను. కచ్చా పచ్చా ఉడుకుంటే మాత్రం ఈ స్టేజ్లో వేసేసుకోవచ్చు, అన్నంతో కూడా బాగా ఉడుకుతాయి. నేనైతే లాస్ట్లో వేస్తానండి, కొంచెం మెత్తగా ఉడుకున్నాయి, మరీ ఎక్కువ ఉడికిపోతే బాగుండవు, అందుకనే వేయలేదు. మీరైతే వేసేసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసి ఉప్పు కారము అన్నీ సరిపోయో లేదో చూసుకోవాలండి. చూసుకొని సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు.
దగ్గరకు వచ్చేసిందండి. ఇలాగా మూడు స్టేజ్లుగా ఉన్నప్పుడే బాగా కలిపెట్టుకుంటూ ఉండాలి, ఎందుకంటే నూనె అంతా అన్నానికంతా పట్టాలి కదండి బాగా మసాలా అంతా. ఇప్పుడైతే వేసేసాను మటన్ ముక్కలు, బాగా కలిపెడతానండి. కొంచెం సేపే అయింది కదా నేను నానేసి, అందుకని ఏమీ విరగదండి, అన్నము అలాగే ఉంటుంది, ఏం భయపడలేదు. ఎక్కువసేపు నానబెట్టుకున్నామంటే ఖచ్చితంగా విరిగిపోద్ది. బాగా కలబెట్టేసి ఇంకోసారి కూడా కలబెట్టుకుందామండి. కలబెట్టేసి ఇప్పుడు మూత మూత పెట్టేసి దాని మీద ఏదైనా బరువు పెట్టుకుందాము. బరువు పెట్టుకుంటే పైన ఆవిరితో పైన ఉండే అన్నం అంతా ఉడుకుద్దండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. మీ సపోర్ట్ ఏమో నాకు ఎప్పుడూ ఉండాలి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి, ప్లీజ్ లైక్ చేయండి. అంతే అండి, దగ్గర పడిపోయింది, చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చింది బిర్యానీ అయితే. మొత్తం కలవాలని మొత్తం కలుపుతున్నానండి. ఇంతే, ఇంకా కలపనండి. పెట్టేసి మూత పెట్టేసేసి కాసేపు సిమ్లో పెట్టుకుందామండి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే జరగాలండి. బియ్యం వేసిన దగ్గర నుంచి సిమ్లోనే ఉండాలండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బియ్యం వేసిన దగ్గర నుంచి సిమ్లోనే ఉడకాలి అన్నము బిర్యానీ. అంతే అండి, అయిపోయింది, రెడీ అయిపోయిందండి బిర్యానీ, మటన్ బిర్యానీ రెడీ. ఇంకా తినడమే ఆలస్యం. బిర్యానీ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. Okay, bye friends, thank you for watching. మీరు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో.